అమ్మగారైనా ఒకరోజు మార్చి ఇరవై మూడవ తేదీ అనుభవానందాశ్రమానికి వచ్చినారు. అక్కడికి వచ్చినప్పుడు ఎంతోమంది గురువులు సభ మీదకి వచ్చి చెప్పి దిగినారు. కానీ అమ్మ ఎక్కి కందార్థం చెప్పినప్పుడు నాకెందుకో అమ్మ మీద మనసు కలిగింది. అప్పుడు వచ్చి అమ్మ మీ నెంబర్ అడిగినాను, నెంబర్ ఇచ్చింది. అప్పుడు అమ్మగారితో నేను పరిచయం అయ్యి ఆ తల్లిగారికి ఆ మహాతల్లిని నేను దర్శించుకున్నాను.
ఎవరమ్మా అమ్మగారు?
ఆ అమ్మ వెంకటలక్ష్మమ్మ గారు నాయన, అమ్మ పేరు వెంకటలక్ష్మమ్మ గారు.
అది
అదే నాయన అమ్మ గంగా. జై గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ parabrahma తస్మై శ్రీ గురవే నమః. మీరంత వారు గనుకనే చేరితి మీ పాద సేవ సిద్ధించుటకై, ఏరింత వారు జగమున లేరని నామతికి దోసే లెస్సగా వినోడి. ఆజ్ఞకు మీరా లేదు కనుగొనేది, ఏ రీతినుమంటే నా రీతి విన్ని ఏదా, మీరా నా తివ్వండి దూరమౌ ఈ బోధ లెస్సగా వినోడి. ఆజ్ఞకు మీరా లేదు కనుగొనేది. అమ్మా నాయన ఇప్పుడు చెప్పాలంటే మీరు వినాలి, చెప్పలేను. అది ఒక తత్వం పాడమంటే పాడు.
ఆ, పాడు పాడు, పర్వాలేదు.
మా ఊరడిగెదరా మేరిక మా ఊరొచ్చెదరా, మా ఊరంటిది మరుగయ్యున్నది భావము తెలిసితే బయలయ్యున్నది. మా ఊరడిగెదరా మేరిక మా ఊరొచ్చెదరా, ఊరికి చుట్టూ కోటయున్నది దరములించితే తొమ్మిది ఉన్నవి. ఊరికి చుట్టూ కోటయున్నది దరములించితే తొమ్మిది ఉన్నవి. ఇరవై ఐదు ఈదులున్నవి వరుసగా వేరు మేడలున్నవి. మా ఊరడిగెదరా మేరిక మా ఊరొచ్చెదరా. సందులు గొంతులు సరిగా ఉన్నవి హందు విందు వీరు తోటలున్నవి. సందులు గొంతులు సరిగా ఉన్నవి హందు గిందు వీరు తోటలున్నవి. సందు సందు జాగ్రత్త వందలాది గోతులున్నవి. మా ఊరడిగెదరా మేరిక మా ఊరొచ్చెదరా. ముగ్గురు రవిడిలో పొంచి ఉన్నారు నిగ్గుగా హార్గురు దొంగలున్నారు. ముగ్గురు రవిడిలో పొంచి ఉన్నారు నీకుగా ఆరుగురు దొంగలున్నారు. తగ్గితే కిందకి తొంగే తర తెల్ల ఎనిమిది మత గజములున్నవి. మా ఊరడిగేదరా మీరిక మా ఊరొచ్చేదరా. అందమైన కడమేడ గదిలో మందిరమున్నది మణికాంతులతో. అందమైన కడమేడ గదిలో మందిరమున్నది మణికాంతులతో. అందులో బంగారు పీఠము పైన కొందుగా గురుడు కూర్చోనున్నాడు. మా ఊరంటిది ప్రపంచమున మరి మరి వెతికిన లేనే లేదు. మా ఊరంటిది ప్రపంచమున మరి మరి వెతికిన లేనే లేదు. మా ఊరికొచ్చిన భక్తులు మళ్ళీ వెనుకుటకెళ్ళుట లేదు. మా ఊరడిగెదరా మీరిక మా ఊరొచ్చెదరా. మా ఊరడిగెదరా మీరిక మా ఊరొచ్చెదరా. మా గురువేమో బ్రహ్మంగారు మమ రాజ్యం పాయలసి ఉన్నాడు. మా గురువేమో బ్రహ్మంగారు మమ రాజ్యం పాయలసి ఉన్నాడు. పావన సద్గురు పట్టా పొందితే పాకులాడే పట్నమొద్దురిగా. మా ఊరడిగెదరా మీరిక మా ఊరొచ్చెదరా. మా ఊరడిగెదరా మీరిక మా ఊరొచ్చెదరా. జై సద్గురు మహారాజ్ కీ జై.
ఉన్నాయి. ఏడు చక్రాలు, ఏడు పురాలు, ఆ గొంతులు, ఇంకా గొంతుల్లో కూడా కోతులు అంటే ఏంటి? సంకల్పాలు. మన లోపల ఉండే ఈర్ష్య ద్వేషాలు, ఎన్నో రకాల ఆలోచనలు ఉన్నాయి మనసుకి. ఆ సంకల్పాలు, ఆ కోతులు అవి స్థిరంగా ఉండవు. అట్లా దాంట్లో మంచిగా ఇంకా బ్రహ్మం అంటే ఎవరు? మన ఆత్మే బ్రహ్మం. అందరిలో ఉండే బ్రహ్మం ఆయన వేరే బ్రహ్మం. అంటే దీంట్లో శ్వాస ఇరవై ఒక్క వేల ఆరు వందలు అంటే జీవుడు, మూడున్నర వెయ్యి అంటే దేవుడు. అంటే ఇంద్రియాలను ముడుచుకోవాలి. ఇరవై ఒక్క ఇరవై ఒక్క వేల ఆరు నూరులు అంటే ఇంద్రియాలన్నీ వికసిస్తాయి. అక్కడ మనకి ఇరవై ఐదు తత్వాలు, ఇరవై ఐదు వీధులు గొంతులు అని చెప్పారు. మన బుద్ధికి ఇరవై నాలుగు రేఖలు ఉండే కమలం ఉంది మన బుద్ధి. మన బుద్ధి అంటే ఇరవై నాలుగు కమలాలు. ఏంటి? ఇప్పుడు మన ఆత్మ నుంచి మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం. చిత్తం అంటే ప్రకాశం, అహం అంటే ఆత్మ. మనసు, బుద్ధి, చిత్తం అంటే జ్ఞానం, ఆత్మ, అహం అంటే. ఈ నాలుగు బ్రహ్మాండంలో ఉన్నాయి. ఇంకా పిండాండంలో పంచభూతాలు, పంచతన్మాత్రలు, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు ఐదు, పంచభూతాలు ఐదు, పది. కర్మేంద్రియాలు కాళ్ళు, చేతులు, గుదస్థానం, ముఖస్థానం, చర్మం, ఈ ఐదు కర్మేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు శబ్ద, చెవులు శబ్ద, స్పర్శ అంటే వాయువు, రూపం కళ్ళు, రసము నాలుక, గంధం అంటే ముక్కు. ఇక్కడ కూడా శబ్దస్పర్శ రూపరసగంధాలు ఉన్నాయి. అంటే వీటిని జ్ఞానేంద్రియాలు అంటాం, రిసీవర్స్. కర్మేంద్రియాలతో పనిచేస్తాం, జ్ఞానేంద్రియాలతో తీసుకుని. అయితే ఈ ఇరవై నాలుగు తత్వాలు ఉన్నాయి. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారాలు, అంతఃకరణలు, అవి కనబడవు. కానీ ఈ పంచభూతాలు, పంచతన్మాత్రలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు ఇరవై, ఈ నాలుగు ఇరవై నాలుగు దళాలు మన బుద్ధికి ఉండే కమలం రాత్రి ముడుచుకోబోద్ది సూర్యాస్తమానం, సూర్యోదయం అవగానే ఈ కమలం వికసిస్తుంది. ఏ బయట కమలాలు వికసిస్తున్నాయి కదా, వేటి వల్ల అరుణకాంతి. అరుణకాంతి బయట ఏం చేస్తుందంటే అన్ని జీవరాశిని ఆరు గంటలప్పుడు ఎక్కడ ఆరు గంటలు ఉందో భూమండలం మీద అందరినీ మేల్కొల్పి ఆ కమలం వికసించి మనం కార్యక్రమాలు చేస్తున్నాం, కర్మను ఆచరిస్తున్నాం. అయితే సాయంత్రం ముడుచుకోబోతుంది. ఈ ఇరవై నాలుగు తత్వాల్ని మనం లోపల పెంపొందించుకోవాలంటే బయట సూర్యచంద్రులు కలుస్తున్నారు, ఉదయం సాయంత్రం కలుస్తున్నారు. ఏడు కూడా సూర్యచంద్రుల్ని కలపాలి. మనం ప్రతి చక్రంలో కలిపి చేస్తే మన లోపల క్రియాశక్తి ఉత్పత్తి అవుతుంది. ఇప్పుడు ఇందాక ఫస్ట్ చెప్పారు ఉపన్యాసం, ఈ నాభి జ్ఞానం, జ్ఞానశక్తి ఉంది. ఇక్కడ ఇచ్చా.